నక్సల్బరీ ఉద్యమం గురించి మాట్లాడేటప్పుడు ప్రజాస్వామిక స్వభావం ఉన్న ఏ సామాజిక శాస్త్రవేత్త అయినా రాజనీతి శాస్త్రవేత్త అయినా అంగీకరించాల్సిన ఒక విషయం ఉన్నది. It is a watershed. అంటే అంతకు ముందు ఆ తరువాత, అంటే సమాజం నక్సల్బరీ ముందు ఎలా ఉన్నది, నక్సల్బరీ తరువాత ఎట్లా ఉన్నది అంటే ఒక స్పష్టమైనటువంటి విభజన జరిగింది అక్కడ. అది కేవలం రాజకీయ రంగంలో మాత్రమే కాదు, అది కేవలం సాయుధ పోరాటాన్ని చేపట్టడంలో మాత్రమే కాదు, అది సాహిత్యాన్ని, సంస్కృతిని, కళలని, నుడికారాన్ని, పదబంధాలని వీటన్నిటిని కూడా రెవల్యూషనైజ్ చేసింది నక్సల్బరీ పంథ. అది దాని గొప్ప ప్రాధాన్యత. నక్సల్బరీ పంథాన్ని అర్థం చేసుకోవడం అంటే కేవలం దాని రాజకీయాలను అర్థం చేసుకోవడం మాత్రమే కాదు, అది చాలా పరిమితమైనటువంటి అవగాహనని మాత్రమే మనకిస్తుంది. అంతకంటే చాలా విశాలమైనటువంటి పరిధి ఉన్నది దానికి. ఆ విశాలమైన పరిధిని అర్థం చేసుకోవాలంటే నక్సల్బరీ ఉద్యమ క్రమంలో జరిగినటువంటి సోషల్ ఎక్స్పెరిమెంట్స్, సామాజికమైనటువంటి ప్రయోగాలు చాలా జరిగినాయి. మన తెలుగు నేల మీద కూడా ప్రయోగాలు జరిగినాయి. కామ్రేడ్ కొండపల్లి సీతారామయ్య మొత్తం రచనల్లో మూడో భాగాన్ని రేపు ఆవిష్కరించాల్సి ఉన్నది. ఆ మూడో భాగంలో దానికి సంబంధించినటువంటి వ్యాసాలు కూడా చాలా ఉన్నాయి. ఆ ప్రయోగాలు పంతొమ్మిది వందల డెబ్భైలో ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు దాకా రకరకాల రూపాలలో అన్ని సామాజిక తలాలలో కూడా జరుగుతూనే ఉన్నాయి. అందుకని అంటే విప్లవం అంటేనే హోల్సమ్ ఎఫైర్. విప్లవం అనేది పార్టిజాన్ కాదు, పాక్షికమైంది కాదు. అన్ని రంగాలని అన్ని కోణాలని ఏదో ఒక రూపంలో ప్రభావితం చేస్తుంది, ప్రయోగాలు చేస్తుంది. ఆ ప్రయోగాల్లో నుంచి గుణపాఠాలు తీసుకుంటుంది, ఆ గుణపాఠాల నుంచి తన దాన్ని సరిదిద్దుకుంటుంది. ఆ ప్రయోగాలు, ఆ ప్రయోగాలలో సాధించిన విజయాలు, వాటిల్లో ఏమైనా వైఫల్యాలు ఉంటే ఆ వైఫల్యాలను ఎట్లా అర్థం చేసుకున్నదో ఉద్యమం అనే అంశం మీద I request Comrade Ajit, extended member of Viplava Rachayitala Sangham in Kerala, to deliver his lecture.